మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. స్నేహితులు, జూలపల్లి గ్రామానికి సంబంధించిన సన్నిహితులు వార్డ్ మెంబర్లుగా మా సోదరులు గెలవడంతో వారికి చిరుకానుక. మూడో వార్డు వేముల సత్యం గారికి మా స్టూడియో తరపున శాలువ సత్కారం. అదేవిధంగా బండి శంకర్ 12వ వార్డా 13వ నాని 13వ వార్డు సభ్యులు జూలపల్లి గ్రామ పంచాయతీ నుంచి. Okay okay, best of luck.
Thank you.
Best of luck. గట్టిగా పనిచేయర్రి, ఊరికి బాగా మేలొచ్చేటట్టు చూడుర్రి.
Okay.
ఎట్లా మీరు చేస్తారు. Okay, right, thank you.
Thank you.
Thank you. ముఖ్యాంశాలకు వచ్చేసరికి వచ్చే నెల 3 నుంచి టెట్ ఎగ్జామ్స్ 20వ తేదీ వరకు నిర్వహణ. 15 సెషన్లో పరీక్షలు ఉదయం 9 నుంచి 11:30 వరకు, మధ్యాహ్నం 2 నుంచి 4:30 వరకు. TG TET chairman Naveen Nicholas. Okay, ఇకపోతే భారతదేశ వ్యాప్తంగా పేదోడికి కరువు పనిగా 100 రోజుల ఉపాధి పనిగా ఎక్కడైతే ఆర్థిక భరోసా కల్పించాలన్న లక్ష్యంతో పేద బడుగు బలహీన వర్గాలకు ఎంజీఎన్ఆర్ఈజీఎస్ మహాత్మా గాంధీ నరేగా పథకాన్ని నాటి యూపీఏ గవర్నమెంట్ మన్మోహన్ సింగ్ ప్రధాని నేతృత్వంలో, యూపీఏ చైర్పర్సన్ గా సోనియా గాంధీ గారి నేతృత్వంలో ప్రవేశపెట్టిన పేదోడికి భరోసా కరువు పని ఉపాధి హామీ 100 రోజుల పథకం, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని, ఆ పథకం నుంచి మహాత్మా గాంధీ అన్న పేరును తొలగించే కుట్ర జరుగుతుంది. దానికి సంబంధించి పార్లమెంట్ లో విప్పు జారీ చేసిన బీజేపీ ప్రభుత్వం మహాత్మా గాంధీ అన్న పదాన్ని భారతదేశం నుంచి తొలగించే ప్రయత్నం చేస్తా ఉంది. నిన్న రాహుల్ గాంధీ గారు ఎక్స్ లో పోస్ట్ చేస్తూ, గాంధీ అంటే మీకెందుకు అంత కోపం, గాంధీ పదాన్ని తొలగించాలని ఎందుకు చూస్తున్నారు మోడీజీ అని గట్టిగా అరుచుకున్నట్టుగా తెలుస్తా ఉంది. దానికి సంబంధించి లోక్సభలో ఉపాధి బిల్లు, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం స్థానంలో జీ రామ్ జీ బిల్ తీవ్రంగా వ్యతిరేకించిన ప్రతిపక్షాలు. గాంధీ ఆలోచనలు పేదల హక్కులంటే ప్రధానికి గిట్టవు. మహాత్ముడి పోరు తొలగించడం ఎందుకు ప్రియాంక, గ్రామాల్లో రామరాజ్యం తేవడానికి కొత్త బిల్లు కేంద్ర మంత్రి చౌహాన్. రామరాజ్యం తేవాలని అందరు అంటారు, రామరాజ్యం తేవద్దు అనట్లేదు. కానీ ఈ దేశం కోసం, ఈ దేశ స్వాతంత్ర్యం కోసం, ఈ దేశ సంఖ్యలు పెంపడం కోసం, ఈ దేశ సౌభ్రాతృత్వం కోసం, పేద బడుగు బలహీన వర్గాల కోసం అహర్నిశలు కృషి చేసి, ఈ దేశ స్వతంత్రం కోసం, ఈ దేశంలో సమానత్వం కోసం, ఈ దేశంలో అస్పృశ్యత నివారణ కోసం, ఈ దేశ స్వేచ్ఛ వాయువు కోసం ప్రాణాలు వదిలినటువంటి గాంధీ పేరును ఈ దేశానికి జాతిపితగా, ప్రపంచానికి అహింసావాదిగా ప్రపంచం వెలుగెత్తి శాంతి చాటినటువంటి గాంధీజీ పేరును ఎందుకు తొలగిస్తున్నారు? గాంధీ అంటే ఎందుకు కోపం? బీజేపీకి ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం గాడ్సేనే దేవుడుగా కనిపిస్తే ప్రపంచ శాంతి కోసం జాతిపితగా ఉన్నటువంటి గాంధీని ఎందుకు శత్రువుగా చూపించే ప్రయత్నం చేస్తున్నారని విపక్షాలు మండిపడ్డాయి. దానికి సంబంధించి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం స్థానంలో విబి జిరామ్జీని తీసుకొచ్చే బిల్లును పార్లమెంట్ లో మంగళవారం కేంద్రం ప్రవేశపెట్టింది. దీనిపై ప్రతిపక్షాలు నిరసనకు దిగాయి. మహాత్మా గాంధీ పేరును తొలగించడాన్ని విమర్శించిన ప్రతిపక్షాలు ఇది వరకున్న ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేసి కుట్రలో భాగంగానే కొత్త బిల్లును తెచ్చిందని ఆరోపణ చేశాయి. ఈ బిల్లుతో ఇంకొక ప్రాబ్లం ఉంది. ఏదైతే రాష్ట్రాలు పేద బడుగు బలహీన వర్గాలకు ఉపాధి కల్పించి ఫండ్ ఇచ్చేది, కానీ ఇప్పుడు అట్లా కాదు, కేంద్రం ఫండ్ ఇస్తేనే రాష్ట్రం పని పెట్టాలి. కానీ ఇంతకుముందు అట్లా లేకుండే, పేదోళ్ళకి ఎవరికైనా ఉపాధి హామీ కార్డు ఉంటే వాళ్ళు పని చేసుకోనికి అవకాశం ఉండే, కానీ ఇప్పుడు పని చేసుకోనికి అవకాశం లేదు. ఏ రాష్ట్రంలో ఏ పేదోడు ఎంత పని చేయాలో కేంద్రమే డిసైడ్ చేస్తుంది. ఒకవేళ బీజేపీ పాలిత ప్రాంతం కాకపోతే తెలంగాణ అనుకోండి, దాదాపు 200 రోజులు పనిచేసిన కుటుంబాలు ఉన్నాయి. కానీ రేపు పొద్దున తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఇక్కడ 50 రోజులకు మించి పని దినాలు కూడా అది కేంద్రం నిర్ణయం, కేంద్రం ఆలోచన. మహాత్మా గాంధీ పేరు ఎక్కడ తీస్తే అక్కడ అణిచివేత జరుగుతుంది. మహాత్మా గాంధీ ప్లేస్ లో గాడ్సేను తీసుకొచ్చే ఆలోచన చేస్తా ఉన్నారు. ఇది బీజేపీ ద్వంద్వనీతికి మనం అద్దం పడతా ఉంది. ఆస్ట్రేలియాలో టెర్రరిస్టులు యూదులపై దాడి చేసిన అటాక్ మూలం హైదరాబాదే, దానికి మూలం ముస్లిం యువకుడే. సిడ్నీ టెర్రరిస్టు హైదరాబాదే నగరంలో బికామ్ చేసిన సాజిద్ అక్రమ్ 27 ఏళ్ల కింద స్టూడెంట్ వీసాపై ఆస్ట్రేలియాకు ఇప్పటికీ ఇండియా పాస్పోర్ట్ వాడకం, సిటీలో ఉన్నప్పుడు నేరాలకు పాల్పడలేదు, మరిన్ని విషయాలు రాబట్టేందుకు ప్రయత్నిస్తున్నాం, రాష్ట్ర డీజీపీ శివధర్ రెడ్డి వెల్లడి. ఓకే, ఎక్కడ ఏ మూలాన జరిగిన విధ్వంసం జరిగిన, కుట్రలు జరిగిన, జాత్యహంకార దాడులు జరిగిన వాటి మూలం ముస్లిం మైనార్టీ, పాకిస్తాన్, హైదరాబాద్కు చెందిన అంశాలుగానే పరిగణించబడతా ఉన్నాయి. ఈ దేశం శాంతి కోసం, ప్రపంచ శాంతి కోసం చేస్తున్న పోరాటంలో ముస్లిం యువత వినాశకారిగా మారడం ప్రపంచానికి ఒక ఆందోళన కలిగించే అంశంగా తెలుస్తుంది. త్వరలో భారీగా ఐఏఎస్ బదిలీ, 2 ఏళ్లు పూర్తి చేసుకున్న సెక్రటరీల స్థానచలనం, మాట వినని వారికి అప్రధాన్య పోస్టులు, అదనపు బాధ్యతలున్న శాఖలకు పూర్తి స్థాయి అధికారులు, ప్రాధాన్య పోస్టుల కోసం ఢిల్లీ పెద్దలతో పలువురు లాబీ, కొన్ని జిల్లాల కలెక్టర్లను సైతం బదిలీ చేసే అవకాశం. ఓకే.
నిన్న ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ ఢిల్లీ పర్యటనలో పూర్తి స్థాయిలో కేంద్ర మంత్రులను కలవడం జరిగింది. యంగ్ ఇండియా స్కూళ్లకు సపోర్ట్ చేయండి, విద్య కోసం 30,000 కోట్లు ఖర్చు చేస్తాం, లోన్లను ఎఫ్ఆర్బిఎం పరిధి నుంచి మినహాయించండి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కు సీఎం రేవంత్ రెడ్డి, విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ తోటి కూడా సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారు. నిధుల సేకరణకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని వెల్లడి. యంగ్ ఇండియా స్కూల్స్ మెడల్ పై నిర్మలా ప్రశంస, స్పెషల్ కార్పొరేషన్ వివరాలు ఇవ్వాలని సూచన. కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ తోటి భేటీ. హైదరాబాద్ లోను ఐఐఎం ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి. 2000 ఎకరాల భూమి సిద్ధంగా ఉందని వెల్లడి. 9 కేంద్రీయ పదార్థ నవోదయ విద్యాలయాలు కేటాయించాలని వినతి. తెలంగాణ రాష్ట్రంలో విద్యా, వైద్యం, అభివృద్ధి, సంక్షేమం ప్రధాన అంశాలుగా పనిచేస్తూ తెలంగాణ మానవ వనరుల కేంద్రంగా తయారు చేయాలని, భారతదేశానికి ఒక దిక్సూచిగా ఉండాలని విద్యకు సంబంధించి యంగ్ ఇండియా స్కూల్స్ మంత్రి శ్రీధర్ బాబు గారి ఆలోచన ప్రకారం యంగ్ ఇండియా స్కూల్ రెసిడెన్షియల్ కు అదనపు నిధులు ఇవ్వాలని కేంద్ర మంత్రులను నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోరడం జరిగింది. ఇకపోతే ఏడో బ్లాక్ రిపేర్లకే 1700 కోట్ల ఖర్చు, మేడిగడ్డ మరమ్మతులకు భారీగా ఖర్చు అవుతుందని ప్రభుత్వ ఆందోళన. ఆ బ్లాక్ ను పునాదుల నుంచి తొలగించి కొత్తగా నిర్మించాలంటున్న ఎక్స్పర్ట్స్. వాటర్ డైవర్షన్ కాపర్ డ్యాంలు అవసరం. సీకెంట్ పైల్స్ ను తొలగించలేని పరిస్థితి. వాటి ప్లేస్ లో వాటి షీట్ పైల్స్ వాడితే ఎలా ఉంటుందన్న యోచన ఎటు తెలుసుకోలేకపోతున్న ఇరిగేషన్ అధికారులు అయోమయం. ఇంత అంతా కాదు, 1,00,000 కోట్ల రూపాయలు కాళేశ్వరం పేరుతోటి ఆగమాగం చేసినటువంటి బీఆర్ఎస్ ఆ ఆనవాళ్ళు ఇంకా తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వాన్ని ఇంకా ఆర్థిక ఇబ్బందుల్లోకి నెట్టేస్తుందనడానికి ఒక ఏడో బ్లాక్ రిపేర్ చేయడానికి 1700 కోట్ల ఖర్చు అవుతుందని అంచనా వేసారు. నేడే తుది దశ, పల్లెల్లో సమరానికి నేడే తుది అంకం. ఇవాటితోటి పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన సర్పంచుల ఎన్నిక పూర్తవుతుంది. రాబోయే రోజుల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీల ఎన్నికలు ఉన్నాయి. పల్లెల్లో పండుగ వాతావరణం నెలకొంది. అదేవిధంగా పల్లెల్లో విపరీతమైన ధన ప్రవాహం కూడా ఖర్చు అవుతున్నట్టుగా తెలుస్తుంది. ఒక్కొక్క సర్పంచ్కి 20 నుంచి 30 లక్షల రూపాయల ఖర్చు చేస్తున్నట్టుగా అభ్యర్థులు చేస్తున్నట్టుగా, గెలిచిన వారిలో సంతోషం, ఓడిన వారిలో విషాద ఛాయలు కనిపిస్తున్నట్టుగా సమాచారం వస్తా ఉన్నది. మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరని.